కడప జిల్లా ప్రొద్దుటూరు పరిధిలోని కొత్తపల్లి పంచాయతీలో వివేకానంద నగర్, ప్రకాశ్ నగర్లకు సంబంధించిన శ్మశాన వాటిక సమస్యను పరిష్కరిస్తామని ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి తెలిపారు. అధికారులతో కలిసి శ్మశాన వాటిక స్థలాన్ని పరిశీలించి పరిష్కారానికి కృషి చేయాలని అధికారులను సూచించారు. ఆయన వెంట సర్పంచ్ శివచంద్రారెడ్డి, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇరవై ఉంది.
ఉంది ఉంది సార్, ఉంది సార్.
ఈ పక్క లేదా?
ఈ పక్క లేదు సార్. చూసినా కరెక్ట్గా క్లారిటీ పాయింట్ కూడా పాయింట్ కూడా పెట్టారు, జెండాలు కూడా.
లేదు ఉంది.
ఇది పట్టా పట్టాలండి సార్. అది మ్యాప్ ఏదమ్మా? మ్యాప్
ఆ జెండాల కాడ నుంచి ఈ పక్క అంతా పట్టానే.
ఇది సార్. ఇదంతా ఇది ఇది- ఇది ఎడల్పు కూడా ఇదంతా మొత్తం సార్.
దక్షిణం సైడు
ఇప్పుడు దక్షిణ సైడ్ ఎక్స్పెన్సివ్తో కూడుకునింది.
మా ఒకటి ఏ- ఏం చెప్తారంటే దక్షిణం సైడ్ నుంచి వచ్చేది అవుతుంది.
మీరు వద్దండి, ఇట్లయితే ఈజీగా ఉంటుంది సార్. ఇదైతే కన్నా మనకు కన్ను
ఇప్పుడు ఇది గా- గోడ, వాళ్ళ గోడ మనం ఇవతల ఉండే గోడ మనం వెనక్కి సర్దుకుంటే మనకు డైరెక్ట్గా ఇట్లే రావచ్చు.
డైరెక్ట్గా
ఈ రోడ్ సార్.
ఉంది నాకు తెలుసు.
ఈ లైన్లో కొద్దిగా కంప అడ్డం వస్తుంది సార్.
కొట్టిస్తానమ్మా, కంప కొట్టిస్తాను, జేసీబీ కొట్టిస్తాను.
కంప కొట్టించేస్తే మనం రోవర్ తీస్తే బాగుంటుంది.
అది సెకండరీ సార్. ఫస్ట్ దీనికి ప్రిఫరెన్స్ ఇస్తాం.
ఈ నుంచి ఇట్లా ఏడు సమాధులు పట్టాలు ఇవే సమాధులు.
పట్టాలండి ఉండదు సార్.
పట్టాలంటే
ఒక పది ఎనిమిది పది ఉంటాయి సార్.
సరే, ఇప్పుడు వాళ్ళు ఎవరు
పది పదిహేను ఉంటాయి.
ఎనిమిది పద్నాలుగు ఉన్నాయి సార్.
పట్టించుకోలేదని చేసినారు. ఇప్పుడు మనం చేసేది ఏముంది?
మనం చేసేది కొట్టించారు,
అంటే పదేళ్ళ నుండి ట్రై చేస్తానే ఉన్నారు వీళ్ళు. పదేళ్ళ నుండి ట్రై మధ్యలో ఒక అండర్స్టాండింగ్ వచ్చారు.
లేదు
ఒక ఎకరా కానీ మేము ఇస్తాం, మిగతా మీరు
ఏం చెప్పయా
సార్.
ఒక అర్ధ ఎకరా మీద సమాధులకు వాడుకుంటారు.
ఆ, ఎకరా పైన ఎ- ఎకరా పైన ఉన్నది. ఇదంతా మన ల్యాండ్ ఎకరా పైన తెలుస్తుంది.
ఇంకా అది వీళ్ళు మాట్లాడి అది అది మాట్లాడి మీరు చేసుకోండి.
ఒకటి నలభై వరకు తెలుస్తుంది అంటారు సార్. అది ముస్లిమ్స్ది పోను, నలభై సెంట్లు పోను.
ఉంది. ఇప్పుడు దీనికైతే మీరు వచ్చిపోయేదానికి ఈ పక్క నుంచి వచ్చి మీరు మోరే వేసుకొని వచ్చేది ఒక పద్ధతి. ఈ పక్క సర్వే చేస్తే ఉంటే ఇది తీసేస్తే ఇట్లా డైరెక్ట్గా వచ్చి మీ దానికి ప్రవేశం కల్పిస్తారు.
ఈవినింగ్ లోపల మీకు అప్డేట్ చేస్తాను సార్.
ఏదో రకంగా ఒక దారి ఉంటే ఏమయ్య, అంతే కదా, దావ కల్పించాలా?
అంతే. దావ కల్పించాలంతే.
ఇప్పుడు మీరందరూ కూడా ఇట్లా వస్తానంటే బీడు భూములకు ఉన్నప్పుడు వస్తాను ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళు పట్టా భూములు అయిన తర్వాత ఎందుకు రానిస్తారు?
వస్తాను.
అండ్ ఇది కన్ఫర్మ్.
రోడ్డు దగ్గర.
కొంచెం.